ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఫుల్గా నిద్రపోయాను. అంటే జలుబు ట్యాబ్లెట్లు వేసుకుంటే ఆటోమేటిక్గా మత్తు వచ్చేస్తుంది. ఇంక ఈవినింగ్ ఫోర్కి లేచి టీ పెట్టుకుని తాగి అలా బయట కూర్చున్నానా, అసలు తుమ్ములు ఆగట్లేదనమాట. చలిగాలేమో విపరీతంగా ఉంది. నేను నైట్కి వెళ్ళాలి, ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ రేపైతే ఈవినింగ్ వరకు వర్క్ ఉండింది. ఎలాగా ఏంటి అన్న కన్ఫ్యూజ్లో ఉన్నాను అనమాట నేను, టెన్షన్లోని. ఎందుకంటే మనం క్లయింట్స్ దగ్గర జలుబుతో తుమ్ములతో ఉన్నామనుకోండి అస్సలు బాగోదు, ఇంకా సాడ్ ఇన్ఫెక్షన్లు అవి వస్తాయని భయపడతారు కదా, దానికోసమే అన్న టెన్షన్ అనమాట. మార్నింగ్ నుంచి సిక్స్ ట్యాబ్లెట్స్ మింగాను, ఎప్పుడు ఇలా లేదు. ఈవెంట్కి వెళ్ళొచ్చిన తర్వాత అయినా ఫీవర్ జలుబు వస్తుందేమో కానీ ఇవాళ ఏంటో సడన్గా వచ్చేసింది. అసలు నేనేం కూల్ డ్రింక్స్ తాగలేదు, చలిగాల్లో వెళ్ళట్లేదు, ఎలాగో నాకు పూజలు హెడ్ బాత్ అల్లి కూడా లేదు, సడన్గా వచ్చేసింది, ఏంటో అర్థం కాలేదు. సో బాడ్ time ఎప్పుడు మన వెంట బ్యా లగేజ్లా క్యారీ అవుతూనే ఉంటుంది అనమాట, ఇంకేం చేయలేము. ఇంకా స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని మా వాళ్ళకి నైట్కి టిఫిన్ ప్రిపేర్ చేసి పెట్టేసుకుని నేను రెడీ అవ్వాలి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది టైము, కాకపోతే అలా మెల్లిగా చేస్తున్నాను. నైట్ ఏ ఏ టైం అయినా పర్లేదు వెళ్ళి పడుకోవడమే. ఎర్లీ మార్నింగ్ ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ ఇంకా ఆటోలు బస్సులు ఉండవు కదా అనేసి నైటే వెళ్ళిపోతాను అనమాట. మళ్ళీ మార్నింగ్ లేట్ అవుతుంది అన్న టెన్షన్, ఒక వన్ అవర్ ముందే ఉంటాను కానీ లేట్ అవుతే నాకు చాలా భయం అనమాట. ఇంకా అందుకోసమే ఎప్పుడు ఈవెంట్కి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా లేడీస్కి ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే బట్టల సెలెక్షన్. అది ఉన్న వాటిలో అన్నా కొంచెం మంచిది వేసుకోవాలన్న థాట్ ఉంటుంది, కాకపోతే ఏది వేసుకోవాలన్నా కన్ఫ్యూజ్. అసలు నాలుగైదు ట్రై చేస్తాను, ఆ నాలుగు కూడా వేసుకోను, ఐదోది ఏదో ఏదో వేసుకుంటాను అనమాట. వేరేది దానికి తీసిన వాటిలో ఒక్కటి కూడా వేయను, వేరేది చూస్ చేసుకుంటాను. అలా ఉంటుంది నా కన్ఫ్యూజ్ అయితే. అంటే పెద్ద పార్టీ వేరని కాదు, ఉన్న వాటిలో అన్నా కొంచెం ఈవెంట్కి వెళ్తాం కాబట్టి కొంచెం మంచిగా చూసుకుంటానన్నమాట. అది అదే నాకు ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అవుతుంది. ఇది కన్ఫ్యూజ్ నాకే ఉంటుందా అందరికీ ఉంటుందా అన్నది కూడా తెలియదు. అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.